మీరు నవ్వినా, తుమ్మినా, దగ్గినా మీకే తెలియకుండా యూరిన్ పాస్ అయిపోతుందా? దీన్నే యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటారు. మీకు ఈ ప్రాబ్లం ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియట్లేదా? నేను డాక్టర్ ప్రత్యూష, మీ గైనకాలజిస్ట్. ఈ ప్రాబ్లం ఫస్ట్ ప్రెగ్నెన్సీలో బేబీ పెరిగే కొంది ఆ బరువు యూరినరీ ట్రాక్ట్ మీద పడటం వల్ల వచ్చే ప్రాబ్లం. కానీ forty years, forty five years వాళ్ళలో కూడా పెల్విక్ మజిల్స్ అనేవి బలహీనంగా అయిపోవడం వల్ల ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి ఇన్ఫెక్షన్స్, అధిక బరువు, హార్మోన్స్ కూడా కారణం అయి ఉండొచ్చు. మీరు బరువు తగ్గడానికి ట్రై చేయండి. ఇన్ఫెక్షన్స్ అంటే యూరిన్లో చురుకు, నొప్పి, మంట ఉంటే ఇన్ఫెక్షన్స్కి ట్రీట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. ఈ మజిల్స్ బలపడాలి అంటే ఒక ఎక్సర్సైజ్ ఉంది. ఏంటి అంటే, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాష్రూమ్స్ లేని చోట మీకు అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తే ఆపుకుంటారు కదా, అలా కింద ఏరియాలో బిగిచ్చి పట్టుకొని ఒక four to five seconds wait చేసి వదిలేయండి. ఇలా మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ నుంచి ఒక ట్వంటీ టైమ్స్ వరకు కూడా చేయొచ్చు. దీనివల్ల పెల్విక్ మజిల్స్ అనేవి బాగా స్ట్రాంగ్ అయ్యి మీ యూరినరీ లీక్ అనేది తగ్గుతుంది. ఈ ప్రాబ్లమ్ని సింపుల్ ఎక్సర్సైజెస్, సింపుల్ మెడికేషన్తో ట్రీట్ చేయొచ్చు. సో అందుకని మీరు సిగ్గుపడకుండా వెంటనే మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి. Thank you.